పాములంటే భయం లేనిదెవరికి, అందరూ కూడా పాములంటే భయపడతారు. అలాంటి పాముల్లో కొన్ని పాములు అసలు విషపూరితం కావు. చాలామంది అన్ని పాముల్ని కనబడగానే చంపడం లేకపోతే స్నేక్ క్యాచర్లు చంపడం చేస్తూ ఉంటారు. అయితే కొన్ని పాముల విషయంలో భయం అక్కర్లేదని snake catcher కిరణ్తో పాటు Nagaraju కూడా చెప్తున్నారు. అవే Jerri Goddu అంటాం మనం, దీన్ని సాధారణ ర్యాట్ స్నేక్స్ అంటాం. ఈ ర్యాట్ స్నేక్స్ ఏంటంటే కనీసం హాని కూడా చేయవు. ఎందుకంటే అవి చిన్న చిన్న కప్పల్ని, పురుగుల్ని, బల్లుల్ని తింటుంది తప్ప ఇవి దీని విషం కూడా ఏమీ ఉండదు. ఇది కుట్టిన వెంటనే చీమ కుట్టినట్టు ఉంటుందని చెప్తున్నారు. ఈ ర్యాట్ స్నేక్స్ Visakhapatnam లో ఎక్కువగా ఈ మధ్య కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవి అటు కంబాలకొండ ఫారెస్ట్ ఏరియా కావచ్చు, ఇటుపక్క సింహాచలం ఏరియా కావచ్చు, అటుపక్క గాజువాకలోని యారాడకొండ ఏరియాలో కావచ్చు, ఇవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతిరోజు దాదాపుగా నాలుగైదు నుంచి ఆరు వరకు స్నేక్ క్యాచర్లు ఇవి పట్టుకోవడం జరుగుతోంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా Nagaraju దగ్గర ఈ కనిపిస్తున్న రెండు పాములు ఉన్నాయి. వీటిని కూడా రేపో మాపో అటవీ ప్రాంతంలో వదిలేస్తారు. ఇవి ఎక్కువగా కనిపించడానికి కారణం ఏంటంటే దీనికి ప్రధాన శత్రువులైన ముంగిసలు కానీ గ్రద్దలు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువగా ఉండడం, ఇవి వేటాడడం తక్కువ మూలంతో ఇది ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇవే పాములు నాగుపాములకు కావచ్చు, అలాగే కొండ చిలువలు కావచ్చు, ఇవి కూడా ఆహారంగా మారుతున్నాయి. అయినప్పటికీ కూడా వాటికి ప్రధాన శత్రువులు లేకపోవడం వల్ల ఇవి సంతతి Visakhapatnam లో పెరుగుతోంది. ఈ పాము విషయంలో ఎలాంటి భయాలు అవసరం లేదని చెప్పి కూడా snake catcher చెప్తున్నారు. అయితే వాటిని చూసి మాత్రం చంపవద్దని మాత్రం హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అవి పర్యావరణానికి ఎలాంటి హాని చేయవని, పర్యావరణానికి పనికొస్తాయని మాత్రం చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వాటి విషయంలో భయాందోళన లేకపోయినప్పటికీ ఈ జెర్రిగొడ్లు అనేసరికి, ఈ జెర్రిపోతులు అనేసరికి వెంటనే ఈ సమాచారం వస్తే వెంటనే తమకు చెప్పాలని చెప్తున్నారు. ఇవి కనీసం కుట్టినప్పటికి కూడా ఎలాంటి హాని జరగదు. అంటే తేలి కుట్టినప్పుడు ఉన్నంత మంట కూడా ఈ పాము కుట్టినప్పుడు ఉండదని Nagaraju చెప్తున్నారు. కాబట్టి ఈ పాము విషయంలో ఎలాంటి భయాందోళన వద్దు, ఈ పాము కనిపించిన వెంటనే తమకు చెప్పాలని చెప్పి snake catcher Nagaraju చెప్తున్నారు. కాబట్టి ఈ పాము విషయంలో నో టెన్షన్ నో వరీస్ అని చెప్పొచ్చు.